జీవితంలో అతిపెద్ద సత్యమేమిటంటే సమయం ఒకసారి వెళ్ళిపోతే మళ్ళీ ఎన్నటికీ తిరిగిరాదు. మనిషి భావిస్తాడు తన వద్ద చాలా సమయం ఉందని, కాని నెమ్మదిగా ఆ సమయం అతని గుప్పెడు నుండి ఇసుకలా జారిపోతుంది. తరచూ మనం ఇలా ఆలోచిస్తాం, ఇంకా చాలా సమయం ఉంది, రేపటి నుండి కష్టపడతాం, రేపటి నుండి చదువుతాం, రేపటి నుండి పనిచేస్తాం. కాని ఆ రేపు ఎన్నటికీ రాదు. నెమ్మదిగా మనిషి చూస్తాడు, అతని వయస్సు గడిచిపోయింది, యవ్వనం గడిచిపోయింది, శక్తి గడిచిపోయింది మరియు అతని వద్ద పశ్చాత్తాపం తప్ప ఏమీ మిగలదు. స్వామి వివేకానంద ఇలా అన్నారు, మీరు ఒక్కో సెకను ఎంత విలువైనదో అర్థం చేసుకోవాలి. సమయాన్ని సరిగా ఉపయోగించడం నీవు నేర్చుకుంటే నిన్ను విజయం సాధించకుండా ఎవరూ ఆపలేరు. ఆయన ఎల్లప్పుడూ యువతకు ఇదే సందేశం ఇచ్చారు, సమయాన్ని వృధా చేయవద్దు, ఎందుకంటే ఈ సమయమే నీవు కావాలనుకున్న వ్యక్తిగా నిన్ను మారుస్తుంది. ఉదయం గంటలు ఎంత శాంతమైనవి, ఎంత పవిత్రమైనవో ఆలోచించు. కాని చాలామంది ఆ సమయాన్ని నిద్రలో వృధా చేస్తారు. వివేకానంద ఇలా అన్నారు, ఉదయం త్వరగా లేచి తన రోజును క్రమశిక్షణ మరియు సానుకూలతతో ప్రారంభించే వ్యక్తి మాత్రమే జీవితంలో ముందుకు సాగగలడు. ఉదయం సమయం కేవలం శరీరాన్ని మేల్కొల్పడానికి మాత్రమే కాదు, ఆత్మను, మనస్సును మేల్కొల్పడానికి కూడా. అందుకే ఆయన యువతను ఎల్లప్పుడూ ప్రేరేపించారు, బ్రహ్మముహూర్తంలో లేచి నీ లక్ష్యం వైపు అడుగులు వేయి. మనిషి గొప్పవాడు కావాలంటే ముందుగా తన ఆలోచనలను నియంత్రించడం నేర్చుకోవాలి. స్వామీజీ ఇలా అన్నారు, నీవు రోజు రాత్రి ఆలోచించే విషయం నీవు అవుతావు. నీ ఆలోచనలు సానుకూలమైనవి, గొప్పవి అయితే నీ జీవితం కూడా గొప్పగా ఉంటుంది. కానీ నీ ఆలోచనలు సోమరితనం, నిరాశ, నకారాత్మకతతో నిండి ఉంటే నీ జీవితం కూడా అలాగే ఉంటుంది. అందుకే ఆయన ఇలా అన్నారు, ఒక ఆలోచనను పట్టుకో, దాన్ని నీ జీవితంలో భాగం చేసుకో, దాని గురించే ఆలోచించు, దాని గురించే కలలు కను, దానిపైనే జీవించు. ఆ ఆలోచన నీ రక్తంలో, నీ నరాల్లో ప్రవహించే వరకు విశ్రాంతి తీసుకోవద్దు. ఈ రోజుల్లో ప్రజలు తమ సమయాన్ని మొబైల్ ఫోన్లు, సోషల్ మీడియా, అనవసరమైన విషయాలలో వృధా చేస్తున్నారు. గంటల తరబడి ఆలోచన లేకుండా స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ ఉంటారు. కానీ ఈ సమయం మళ్లీ రాదని మరచిపోతారు. ఈ సమయాన్ని వారు తమ కలలను సాకారం చేసుకోవడానికి, తమ సామర్థ్యాలను మెరుగుపరచడానికి, తమ జీవితాన్ని గొప్పగా మార్చడానికి ఉపయోగిస్తే వారి భవిష్యత్తు పూర్తిగా మారిపోతుంది.
వివేకానంద ఇలా అన్నారు, సమయాన్ని దుర్వినియోగం చేయడం ఆత్మహత్యకు సమానం. ఒక రైతు సమయానికి విత్తనాలు నాటితే సరైన సీజన్లో అతనికి సమృద్ధిగా పంట లభిస్తుంది. కాని అతను సోమరితనం చేసి సమయం గడిచిపోనిస్తే ఆ తరువాత ఎంత కష్టపడినా అతని చేతిలో ఏమీ రాదు. మనిషి జీవితం కూడా అలాంటిదే. యవ్వనంలో సమయాన్ని సరిగా ఉపయోగించుకుంటే జీవితమంతా సుఖం, గౌరవంతో గడపవచ్చు. కాని యవ్వనాన్ని సోమరితనం, అనవసరమైన విషయాలలో వృధా చేస్తే ఆ తరువాత పశ్చాత్తాపం తప్ప ఏమీ మిగలదు. వివేకానంద భావన ఏమిటంటే, ప్రతి యువకుడిలో అపారమైన శక్తి ఉంది. కాని ఈ శక్తి అప్పుడే బయటకు వస్తుంది, సమయం విలువను అర్థం చేసుకుని ప్రతిరోజును క్రమశిక్షణలో జీవించినప్పుడు. ఆయన ఇలా అన్నారు, లేవు, మేల్కొను, లక్ష్యం సాధించే వరకు ఆగవు. ఈ వాక్యం జీవితంలో ఏదైనా గొప్పగా సాధించాలనుకునే ప్రతి వ్యక్తికి. తరచూ ప్రజలు ఆలోచిస్తారు, తమ వద్ద సాధనాలు లేవు, డబ్బు లేదు, సహాయం చేసేవారు లేరు, అందుకే తాము విజయం సాధించలేరు. కాని వివేకానంద ఇలా అన్నారు, సాధనాలు, డబ్బు తరువాత వస్తాయి. మొదట దృఢనిశ్చయం, సమయం సరైన ఉపయోగం అవసరం. సమయాన్ని పట్టుకున్నవాడు, ప్రతి క్షణాన్ని సార్థకం చేసుకున్నవాడు, అతనికి విజయం కేవలం సమయం ఆలస్యం మాత్రమే. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా సమయం విలువను అర్థం చేసుకుని ఓపికతో ఉంటే ప్రతి కష్టం సులభమవుతుంది. సమయమే గాయాలను ఆర్పుతుంది, సమయమే మనిషిని బలంగా చేస్తుంది. అందుకే వివేకానంద ఎల్లప్పుడూ ఇలా అనేవారు, ఎలాంటి పరిస్థితిలోనూ భయపడవద్దు, నీ సమయాన్ని, శక్తిని సరైన దిశలో ఉపయోగించు. వివేకానంద ఎల్లప్పుడూ యువతకు ఇలాంటి సందేశమే ఇచ్చారు. జీవితంలో సమయం అత్యంత పెద్ద ధనం. డబ్బు పోయినా మళ్లీ సంపాదించవచ్చు, ఆరోగ్యం పాడైనా మళ్లీ సరిచేయవచ్చు. కాని సమయం ఒకసారి పోతే అది ఎన్నటికీ తిరిగి రాదు. అందుకే సమయం విలువను అర్థం చేసుకున్న వ్యక్తి తన జీవితాన్ని గొప్పగా మార్చుకుంటాడు. వివేకానంద ఇలా అనేవారు, లేవు, మేల్కొను, లక్ష్యం సాధించే వరకు ఆగవు. ఈ వాక్యం కేవలం ప్రేరణ మాత్రమే కాదు, జీవన విధానం. ఒక వ్యక్తి ప్రతిరోజూ తన సమయాన్ని వృధా చేయకూడదు అనే ఆలోచనతో జీవించడం ప్రారంభిస్తే అప్పుడే అతను నిజంగా విజయ మార్గంలో నడుస్తాడు. సాధారణ వ్యక్తి మరియు గొప్ప వ్యక్తి మధ్య తేడా ఏమిటంటే, గొప్ప వ్యక్తి తన సమయాన్ని అత్యంత పెద్ద పెట్టుబడిగా భావిస్తాడు. వివేకానంద ఎల్లప్పుడూ ఇలా అనేవారు, నీవు ఎలా ఆలోచిస్తావో అలా అవుతావు. నీ ఆలోచనలు ఉన్నతమైనవి అయితే నీ జీవితం కూడా ఉన్నతంగా ఉంటుంది. కాని నీ ఆలోచనలు తక్కువ స్థాయిలో ఉంటే నీ జీవితం కూడా అలాగే ఉంటుంది.
ఈ ఆలోచనలను ఉన్నతం చేయడానికి అత్యంత ముఖ్యమైనది నీవు నీ సమయాన్ని సద్వినియోగం చేయడం. ప్రతిరోజూ నీకు ఇరవై నాలుగు గంటలు లభిస్తాయి. ఈ ఇరవై నాలుగు గంటలు దేవుడు నీకు ఇచ్చిన అతిపెద్ద వరం. ఇప్పుడు ఈ సమయాన్ని నీవు ఎలా ఉపయోగిస్తావో అనేది నీమీద ఆధారపడి ఉంటుంది. కొందరు దీన్ని వృధా చింతలు, సోమరితనం, నకారాత్మకతలో వృధా చేస్తారు. మరికొందరు ఈ ఇరవై నాలుగు గంటలను సాధన, చదువు, కష్టపడటం, గొప్ప పనుల కోసం ఉపయోగిస్తారు. ఫలితంగా ఆ వ్యక్తే సమాజంలో ప్రేరణగా నిలుస్తాడు. వివేకానంద తన జీవితంలో ఇదే చేశారు. బాల్యం నుండి ఆయన తమ సమయాన్ని సాధన, జ్ఞానం, సమాజ సేవలో ఉపయోగించారు. ఆయన ఇలా అన్నారు: ఒక ఆలోచనను తీసుకో, దాన్ని నీ జీవితంగా మార్చుకో, దాని గురించే ఆలోచించు, దాని గురించే కలలు కను, దానిపైనే జీవించు. ఇదే విజయ రహస్యం. ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద సమస్య ఏమిటంటే ప్రజలు తమ సమయాన్ని వృధా చేస్తున్నారు. మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్, అనవసరమైన అలవాట్లు మనిషిని నెమ్మదిగా ఖాళీ చేస్తున్నాయి. వివేకానంద సమయం మరియు శక్తిని కాపాడుకోవాలని బోధించారు. ఎందుకంటే నీ సమయమే నీ నిజమైన శక్తి. జీవితంలో ముందుకు సాగడానికి ఆత్మ సంయమనం చాలా అవసరం. వివేకానంద ఇలా అన్నారు: ఆత్మ సంయమనం గొప్పతనానికి మొదటి మెట్టు. నీవు నీ మనస్సును నియంత్రించగలిగితే, నీ కోరికలను, అలవాట్లను నియంత్రించగలిగితే నీవు ఏ పెద్ద విజయాన్నైనా సాధించగలవు. ఒక రోజులో ఒక్క గంటను నీ కలలపై పనిచేయడానికి ఉపయోగిస్తే ఒక సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు గంటలు నీ వద్ద జమ అవుతాయి. ఈ మూడు వందల అరవై ఐదు గంటలు నిన్ను సమయాన్ని వృధా చేసే తొంభై తొమ్మిది శాతం మంది నుండి ముందుకు తీసుకెళ్తాయి. వివేకానంద ఇలా బోధించారు: నీవు నిన్ను మార్చుకోవాలనుకుంటే ముందుగా నీ రోజువారీ జీవన విధానాన్ని మార్చు. ఉదయం త్వరగా లేచి ధ్యానం చెయ్యి, శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచు, రోజంతా నీ పనిని పూర్తి హృదయంతో చెయ్యి. ఈ అలవాట్లే నిన్ను గొప్పగా మారుస్తాయి. సాధనాలు, అవకాశాలు లేవని ఎన్నటికీ ఆలోచించవద్దు. వివేకానంద కూడా తన జీవితాన్ని సాధారణ కుటుంబం నుండి ప్రారంభించారు. కానీ ఆయన సమయం విలువను అర్థం చేసుకుని ప్రతి క్షణాన్ని సాధన, జ్ఞాన సముపార్జనలో ఉపయోగించారు. ఫలితంగా యావత్ ప్రపంచం ఆయన్ను గుర్తించింది. సమయం కేవలం గడియారంలో టిక్ టిక్ చేసే సూది కాదు, అది నీ జీవిత ప్రవాహం. నీవు దాన్ని సంభలిస్తే నీ జీవితం అందంగా ఉంటుంది. దాన్ని వృధా చేస్తే పశ్చాత్తాపం మాత్రమే మిగులుతుంది. వివేకానంద ఇలా అన్నారు: నీవు లోపలి నుండి బయటకు పెరగాలి. ఎవరూ నిన్ను రక్షించలేరు. నీవు నీకు సహాయం చేసుకోవాలి.
ఈ వాక్యం మనకు బోధిస్తోంది, మనం మన జీవిత బాధ్యతను మనమే తీసుకోవాలి, సమయాన్ని సద్వినియోగం చెయ్యాలి. నీవు సోమరితనంలో సమయాన్ని కోల్పోతే నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావని అర్థం. కానీ ప్రతి క్షణాన్ని నీ కలలు, లక్ష్యాలు, ఆత్మాభివృద్ధి కోసం ఉపయోగిస్తే నీ జీవితం స్వర్ణమయమవుతుంది. వివేకానంద తమ జీవితంలో ఇదే జీవించి చూపించారు. మనకు ఈ సందేశాన్నిచ్చారు. జీవితంలో ప్రతి క్షణం విలువైనది. ఇప్పుడు నీమీద ఆధారపడి ఉంది, నీవు నీ సమయాన్ని ఎలా జీవిస్తావు? దాన్ని యథాతథంగా వృధా చేస్తావా, లేక నీ జీవితాన్ని గొప్పగా మార్చడానికి ఉపయోగిస్తావా? గుర్తుంచుకో, సమయం ఎవ్వరికోసం ఆగదు. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకున్న వ్యక్తి మాత్రమే చరిత్రలో అమరుడవుతాడు. స్వామి వివేకానంద ఇంకా ఇలా అన్నారు, ప్రతి మనిషిలో అపారమైన శక్తి దాగి ఉంది. కానీ ఈ శక్తి అప్పుడే జాగృతమవుతుంది మనం మన మనస్సును నియంత్రించినప్పుడు, బాహ్య ఆకర్షణలు, అలవాట్లు లేకుండా మన మనస్సును ఒక దిశలో నడిపినప్పుడు. మద్యం లేదా ఏదైనా నశ మన అంతరశక్తిని బలహీనం చేస్తుంది. నెమ్మదిగా మనిషి తనపైనే నమ్మకాన్ని కోల్పోతాడు. ఇదే అతని అతిపెద్ద ఓటమి. వివేకానంద ఇలా అన్నారు, ఆత్మవిశ్వాసం లేకుండా ఏ పని విజయవంతం కాదు. ఆత్మవిశ్వాసం అప్పుడే వస్తుంది మనిషి మనస్సు, శరీరం రెండూ ఆరోగ్యంగా ఉన్నప్పుడు. మద్యం, నశ ఈ రెండింటినీ బలహీనం చేస్తాయి. ఒక మద్యం సేవించే వ్యక్తి తన ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, తన కుటుంబం, సమాజం, భవిష్యత్తును కూడా నాశనం చేస్తాడు. బుద్ధుడు, వివేకానంద ఇద్దరూ ఇలా బోధించారు, జీవితంలో సంయమనమే అతిపెద్ద బలం. సంయమనాన్ని నేర్చుకున్నవాడు జీవితాన్ని గెలిచినవాడు. ఈరోజు ప్రజలు భావిస్తారు, కొద్దిగా మద్యం సేవించడం వల్ల ఏమవుతుంది? కానీ వివేకానంద ఇలా అన్నారు, చెడు ఎల్లప్పుడూ చిన్న అలవాటు నుండి ప్రారంభమవుతుంది. నెమ్మదిగా ఆ అలవాటే జీవితంలో అతిపెద్ద బంధనమవుతుంది. అందుకే మొదటి నుండే చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. గౌతమ బుద్ధుడు ఒకసారి ఇలా అన్నారు, మనిషి నిజమైన ధనం అతని జాగ్రత్త మనస్సు. మనస్సు నసతో కప్పబడితే, అంధకారంలో మునిగిపోతే జీవితంలో కాంతి ఎక్కడి నుండి వస్తుంది? వివేకానంద కూడా ఈ విషయాన్ని వేరే విధంగా వివరించారు. ఆయన ఇలా అన్నారు, లేవు, మేల్కొను, లక్ష్యం సాధించే వరకు ఆగవు. ఇప్పుడు ఆలోచించు, ఒక మద్యం సేవించే వ్యక్తి ఈ లక్ష్యాన్ని సాధించగలడా? అతని మనస్సు సంయమనం కలిగిన ఆరోగ్యకరమైన వ్యక్తి మనస్సులా స్థిరంగా, శక్తివంతంగా ఉంటుందా? ఈ ఇద్దరు గొప్ప ఆత్మల బోధనలు మనకు చెప్తున్నాయి, మనం మన శక్తిని వృధా చేయకూడదు. ప్రతి మనిషి వద్ద సమయం, శక్తి, జీవనశక్తి పరిమితంగా ఉంటాయి. మద్యం, నశ, చెడు అలవాట్లు ఈ శక్తిని హరిస్తాయి. నెమ్మదిగా మనిషి లోపల నుండి ఖాళీ అవుతాడు, లోపల నుండి విరిగిపోతాడు. అతని ఆత్మలో అంధకారం నిండుతుంది. కాని అదే మనిషి వివేకానంద మార్గంలో నడిస్తే, బుద్ధుడు చూపిన దారిలో అడుగు పెడితే అతని జీవితం మారిపోతుంది. అతనికి బాహ్య సహాయం అవసరం లేదు. అతని ఆత్మబలమే అతనికి సహాయమవుతుంది. నీవు నిజంగా జీవితంలో విజయం సాధించాలనుకుంటే మొదటి అడుగు ఏమిటంటే, ఏ రకమైన చెడు అలవాటు, నశ, మద్యం నుండి నిన్ను నీవు దూరంగా ఉంచుకో. నీ మనస్సును స్వచ్ఛంగా ఉంచు. నీ ఆత్మను జాగ్రత్తంగా ఉంచు. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. ఇదే వివేకానంద, బుద్ధుడు ఇచ్చిన సందేశం. గౌతమ బుద్ధుడి మాటలు అంత లోతైనవి. వాటిని విన్నప్పుడు లేదా చదివినప్పుడు అవి మన జీవిత సత్యాన్ని తెరిచి చూపినట్లు అనిపిస్తుంది. బుద్ధుడు ఇలా అన్నారు: మనిషి తన జీవితాన్ని తానే సృష్టించుకుంటాడు. మనం ఎలా ఆలోచిస్తామో, ఎలా మాట్లాడతామో, ఎలాంటి కర్మలు చేస్తామో అలాంటి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఈ మాట సరళంగా అనిపించవచ్చు, కానీ దీన్ని లోతుగా అర్థం చేసుకుంటే మన ప్రతి చిన్న ఆలోచన, అలవాటు మన రేపటి రోజును రూపొందిస్తున్నాయని తెలుస్తుంది. బుద్ధుడు ఇలా వివరించారు: దుఃఖానికి అసలు కారణం మన కోరికలు. మనం వాటికి బందీలుగా ఉన్నంతకాలం శాంతి, సుఖం లభించవు. కానీ కోరికలను అణిచివేయడం పరిష్కారం కాదు. నిజమైన పరిష్కారం ఏమిటంటే మన ఆలోచనలు నియంత్రించడం, కోరికల స్వభావాన్ని అర్థం చేసుకోవడం. ఆయన ఇంకా ఇలా అన్నారు: ప్రపంచంలో ఉన్న ప్రతీదీ మార్పు చెందుతుంది. సుఖమైనా దుఃఖమైనా, యవ్వనమైనా వృద్ధాప్యమైనా అంతా మారుతుంది. ఈ సత్యాన్ని అంగీకరించిన వ్యక్తి మనస్సు స్థిరంగా ఉంటుంది. జీవితంలో ఒడిదుడుకులు అతన్ని కదలించలేవు. ఆయన కరుణ, దయను జీవితంలో అతిపెద్ద ధర్మంగా చెప్పారు. బుద్ధుడిలా అన్నారు: నీ మాటలు ఎవరి గాయాన్నార్పగలవో వాటిని సౌమ్యంగా చెయ్యి. నీ చేతులు ఎవరికి సహాయం చేయగలవో వాటిని బిజీగా ఉంచు. ఇతరుల శ్రేయస్సులోనే మన శ్రేయస్సు దాగి ఉంది. మనిషి స్వార్థాన్ని అధిగమించి ఇతరుల కోసం జీవించడం ప్రారంభించినప్పుడు నిజమైన సంతృప్తి లభిస్తుంది. బుద్ధుడు ధ్యానం, జాగృతిపై ప్రత్యేక శ్రద్ధ వహించారు. మనిషి దుఃఖం, గందరగోళం అతని చెల్లాచెదురైన మనస్సు నుండి పుడతాయని ఆయన నమ్మకం. మనస్సు ఎల్లప్పుడూ గతంలో పరిగెడుతుంది లేదా భవిష్యత్తు గురించి చింతిస్తూ ఉంటుంది. కానీ జీవితం వర్తమానంలో మాత్రమే ఉంది. వర్తమానంలో పూర్తి జాగ్రత్తతో జీవించడం నేర్చుకుంటే మనలో శాంతి, స్థిరత్వం ఏర్పడతాయి. ఆయన కోపం, ద్వేషం, అసూయలను మన అతిపెద్ద శత్రువులుగా చెప్పారు. కోపం చేసినప్పుడు అది మనల్నే లోపలి నుండి కాల్చివేస్తుంది. బుద్ధుడిలా అన్నారు: కోపాన్ని పట్టుకోవడమంటే మండుతున్న నిప్పుకడ్డీని చేతిలో పట్టుకొని ఇతరులపై విసరడం లాంటిది. మొదట కాలిపోయేది నీవే. అందుకే ఆయన క్షమ, ఓపికను జీవితంలో అతిపెద్ద ఆయుధాలుగా చెప్పారు. బుద్ధుడి మార్గం కఠినమైనది కాదు. ఆయన ఎల్లప్పుడూ మధ్యమ మార్గాన్నే బోధించారు. అంటే అతిగా భోగాల్లో మునిగిపోవద్దు, అలాగే తామసంలో తపస్సు చేయవద్దు. జీవితంలో సమతుల్యతే నిజమైన సుఖాన్నిస్తుంది. ఆయన ఇలా అన్నారు: ఆత్మజ్ఞానం దూరంగా ఆకాశంలో దాగి ఉండదు. అది ప్రతి మనిషి లోపలే ఉంది. మనం మన మనస్సు పొరలను శుభ్రం చేయాలి. అది సరైన ఆచరణ, సరైన ఆలోచనలు, సరైన ధ్యానం ద్వారా సాధ్యమవుతుంది.
ఒక శిష్యుడు బుద్ధుణ్ణి అడిగాడు, గురువుగారు, మేము నిజమైన శాంతిని ఎప్పుడు పొందగలం? బుద్ధుడిలా అన్నారు, నీవు పట్టుకున్నదే నిన్ను దుఃఖిస్తోందని అర్థం చేసుకున్నప్పుడు నీవు స్వయంగా వదిలేస్తావు. ఇదే త్యాగం యొక్క నిజమైన నిర్వచనం. బుద్ధుడి బోధనల సారాంశం ఏమిటంటే, జీవితాన్ని సరళం చెయ్యి, వర్తమానంలో జీవించు, కరుణను కలిగి ఉండు, నీ మనస్సును స్వచ్ఛంగా ఉంచు. ఈ బోధనలను మన జీవితంలో అమలు చేసినప్పుడు మన జీవితం మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా కాంతిమయమవుతుంది. మనిషి జీవితం ఒక అమూల్యమైన అవకాశం. ఇది కేవలం శ్వాస తీసుకోవడం, సమయం గడపడం కాదు, తనలో దాగి ఉన్న శక్తిని, జ్ఞానాన్ని గుర్తించే అవకాశం. కానీ చాలామంది ఈ అవకాశాన్ని సాధారణంగా భావించి వృధా చేస్తారు. వారు గతంలో పశ్చాత్తాపంలో లేదా భవిష్యత్తు గురించి చింతలో మునిగిపోయి వర్తమాన క్షణం యొక్క అందాన్ని, శక్తిని కోల్పోతారు. అందుకే బుద్ధుడు ఇలా అన్నారు, నీ ఆలోచనలపై శ్రద్ధ వహించు, ఎందుకంటే అవే నీ జీవిత దిశను నిర్ణయిస్తాయి. మనిషి తన ఆలోచనలను నియంత్రించడం, మనస్సును శాంతపరచడం, వర్తమానంలో జీవించడం నేర్చుకుంటే అతని జీవితం పూర్తిగా మారిపోతుంది. అతను లోపలి నుండి అంత శక్తివంతుడవుతాడు. బాహ్య పరిస్థితులు ఎలా ఉన్నా అతని అంతరశాంతి, స్థిరత్వం ఎన్నటికీ కదలవు. ఈ సత్యాన్ని అర్థం చేసుకుని జీవితంలో అమలు చేసినవాడు నిజంగా జీవిత ఆనందాన్ని పొందగలడు, ఇతరులకు కూడా కాంతి యొక్క మూలంగా మారుతాడు. జీవితంలో అతిపెద్ద సవాలు ఏమిటంటే మన వద్ద సమస్యలు ఉండటం కాదు, మనం వాటిని ఎలా చూస్తామో, వాటిని ఎలా ఎదుర్కొంటామనేది. ప్రతి వ్యక్తి జీవితంలో ఒడిదొడుకులు వస్తాయి, కానీ కష్టాలను అవకాశంగా తీసుకునే వ్యక్తి మాత్రమే ముందుకు సాగగలడు. చాలాసార్లు మనకు అనిపిస్తుంది మన పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని. కాని ఇతరుల కథలను విన్నప్పుడు మన సమస్యలు అంత పెద్దవి కావని అర్థమవుతుంది. ఒక వ్యక్తి ఉన్నాడు. అతను ఎల్లప్పుడూ తన సమస్యలతో దుఃఖంలో ఉండేవాడు. తన అదృష్టం దారుణంగా ఉందని, దేవుడు తనతో అన్యాయం చేశాడని భావించేవాడు. ఒకరోజు అతను బుద్ధుడి వద్దకు వెళ్ళి, భగవాన్, నేను చాలా బాధలో ఉన్నాను. నా జీవితం దుఃఖాలతో నిండి ఉంది. దయచేసి నా దుఃఖాలను తొలగించండి అని అడిగాడు. బుద్ధుడు నవ్వి, సరే, కాని దానికి ముందు ఒక పని చెయ్యి అని అన్నారు. ఆయన అతనికి ఒక ఖాళీ సంచుని ఇచ్చి, ఈ నగరంలో తిరిగి నీవు చూసే ప్రతి వ్యక్తి నుండి వారి దుఃఖాలను అడుగు. ప్రతి ఒక్కరూ తమ దుఃఖాలను నీకు ఇస్తారు. బదులుగా నీవు నీ దుఃఖాలను వారికి ఇవ్వు. నీ దుఃఖాలు అతి తక్కువగా ఉన్నాయని అనిపించినప్పుడు నా వద్దకు తిరిగిరా అన్నారు. ఆ వ్యక్తి సంతోషంగా నగరంలోకి బయలుదేరాడు. తన దుఃఖాల నుండి విముక్తి పొందుతాలని భావించాడు. కాని అతను ప్రజలను కలిసిన కొద్దీ ప్రతి వ్యక్తి వద్ద తమ తమ దుఃఖాలు ఉన్నాయని అర్థమైంది. ఒకరి వద్ద పేదరికం దుఃఖం, మరొకరి వద్ద జబ్బు, ఇంకొకరి వద్ద సంబంధాల బాధ, మరొకరి వద్ద ప్రియమైన వారిని కోల్పోవడం దుఃఖం.
అతను తన దుఃఖం అంత భారీగా లేదని గ్రహించాడు. చివరగా తన దుఃఖాలనే తిరిగి ఉంచుకోవడమే మంచిదని భావించాడు. ఎందుకంటే ఇతరుల దుఃఖాలు అతనికంటే చాలా పెద్దవి. అతను బుద్ధుడి వద్దకు తిరిగి వచ్చి, భగవాన్, ఇప్పుడు నాకు అర్థమయింది. దుఃఖం ప్రతి ఒక్కరి జీవితంలో భాగం. తేడా ఏమిటంటే ఎవరు వాటిని ఎలా సహిస్తారు, ఎలా అంగీకరిస్తారు అన్నాడు. బుద్ధుడు నవ్వి, ఈ అవగాహనే దుఃఖం నుండి విముక్తి పొందడానికి మొదటి అడుగు అన్నారు. నిజానికి జీవితంలో ఏ దుఃఖం శాశ్వతం కాదు. సమయం ప్రతి గాయాన్ని ఆర్పుతుంది. కాని మనం మన దుఃఖాలను పట్టుకొని కూర్చుంటే అవి మరింత లోతవుతాయి. మనం వాటిని అంగీకరించి వాటి నుండి నేర్చుకుని ముందుకు సాగితే ఆ దుఃఖమే మన జీవితంలో అతిపెద్ద గురువవుతుంది. అందుకే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా అవి మనల్ని విరగ్గొట్టడానికి కాదు, మనల్ని బలపరచడానికి వస్తాయని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. మనం కేవలం మన దృక్పథాన్ని మార్చుకోవాలి. దుఃఖాలను అవకాశంగా మార్చిన వ్యక్తే నిజమైన విజేతగా నిలుస్తాడు. ఇదే జీవిత సారాంశం. మనం ప్రతి పరిస్థితిలో శాంతంగా ఉన్నప్పుడు ఆ పరిస్థితి ఎంత కష్టమైనా మనకు లోపలి నుండి శక్తి లభిస్తుంది. ఈ శక్తి బయట నుండి రాదు, అది మన మనసు నుండి ఉద్భవిస్తుంది. మనసు శాంతమైనప్పుడు అది అద్దంలా స్వచ్ఛమవుతుంది. దానిలో మనం మన నిజస్వరూపాన్ని చూడగలం. గౌతమ బుద్ధుడు ఇలా అన్నారు, మనిషి శత్రువు బయట కాదు, అతని లోపల ఉంది. అది అతని అశాంత మనస్సు. మనస్సును సాధించగలిగితే దుఃఖం, భయం, చింత, ఓటమి భావనలు అన్నీ తొలగిపోతాయి. తుఫానులో నది అలలు ఉప్పొంగుతాయి, ఏమీ స్పష్టంగా కనిపించదు. అలాగే మనస్సులో కోపం, భయం, చింత ఉన్నప్పుడు సత్యం కనిపించదు. కాని నీరు శాంతమైనప్పుడు అంతా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మనస్సు శాంతమైనప్పుడు జీవిత దిశ స్పష్టంగా కనిపిస్తుంది. శాంతమైన మనస్సుతో మనం మన సమస్యలకు పరిష్కారాలను కనుగొనడమే కాదు, ఇతరులకు ప్రేరణగా కూడా నిలుస్తాం. అలాంటి వ్యక్తి ఎన్నటికీ విరగడు. ప్రపంచం అతనికి వ్యతిరేకంగా ఉన్నా అతను లోపలి నుండి స్థిరంగా, బలంగా ఉంటాడు. అందుకే జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా అవి మనల్ని విరగ్గొట్టడానికి కాదు, మనల్ని బలపరచడానికి వస్తాయని ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. మనం కేవలం మన దృక్పథాన్ని మార్చుకోవాలి. దుఃఖాలను అవకాశంగా మార్చిన వ్యక్తే నిజమైన విజేతగా నిలుస్తాడు. ఇదే జీవిత సారాంశం. మనం ప్రతి పరిస్థితిలో శాంతంగా ఉన్నప్పుడు ఆ పరిస్థితి ఎంత కష్టమైనా మనకు లోపలి నుండి శక్తి లభిస్తుంది. ఈ శక్తి బయట నుండి రాదు, అది మన మనస్సు నుండి ఉద్భవిస్తుంది. మనస్సు శాంతమైనప్పుడు అది అద్దంలా స్వచ్ఛమవుతుంది. దానిలో మనం మన నిజస్వరూపాన్ని చూడగలం. గౌతమ బుద్ధుడు ఇలా అన్నారు, నిన్ను నువ్వు గుర్తించగలిగితే నీకు ఇతరుల నుండి ఏమీ పొందాల్సిన అవసరం లేదు.
ప్రపంచధనం, కీర్తి, సుఖం అన్నీ పరిమితమైనవి. కాని ఆత్మకాంతి అనంతమైనది. మనిషి ఈ అనంతకాంతితో కలిసినప్పుడు అతనికి ఎన్నటికీ తీరని ఆనందం లభిస్తుంది. ఒక శిష్యుడు ఆశ్చర్యంగా అడిగినాడు, భగవాన్, దీని అర్థం మనం ప్రపంచాన్ని వదిలేయాలా? మన కర్తవ్యాలను, కుటుంబాన్ని వదిలేయాలా? బుద్ధుడు నవ్వి, లేదు, ప్రపంచం నుండి పారిపోవడం పరిష్కారం కాదు. పారిపోవడం వల్ల దుఃఖాలు తొలగవు. అవి మనస్సులో దాగి మళ్లీ ఏదో ఒక రూపంలో బయటకు వస్తాయి అన్నారు. ప్రపంచంలో ఉంటూనే మనస్సును వైరాగ్యంలో స్థిరపరచడం నేర్చుకో. ఇదే వైరాగ్యం యొక్క నిజమైన అర్థం. బయటి నుండి కాదు, లోపలి నుండి ప్రపంచాన్ని వదిలేయడం అని బుద్ధుడు ఒక ఉపమానమిచ్చారు. తామర పుష్పాన్ని చూడు, అది బురదలో పుడుతుంది, కాని బురద అది అంటుకోదు. అలాగే నిజమైన సాధకుడు ప్రపంచంలో ఉంటాడు, కాని ప్రపంచం నుండి దూరంగా ఉంటాడు. అతని ఆత్మ లోపలి నుండి స్వతంత్రంగా ఉంటుంది. శిష్యుడు ఇప్పుడు అర్థం చేసుకోవడం ప్రారంభించాడు. అతను అడిగాడు, భగవాన్, ఆత్మజ్ఞాన మార్గం కష్టమైనదా? బుద్ధుడు శాంతమైన స్వరంలో ఇలా అన్నారు, కష్టం అంటే మనిషి దాన్ని కష్టంగా చేసుకుంటాడు. నీవు ప్రతిరోజూ నీ మనస్సును కొంచెం కొంచెం స్వచ్ఛం చేస్తే, లోభం, కోపాన్ని వదిలేస్తే, కరుణ, ఓపికను స్వీకరిస్తే మార్గం స్వయంగా సరళమవుతుంది. ఆత్మజ్ఞానం అకస్మాత్తుగా లభించే వస్తువు కాదు, అది నిరంతర సాధన ఫలితం. ఇంత చెప్పి బుద్ధుడు తన దృష్టిని ఆకాశం వైపు తిప్పి, సూర్యుడు నెమ్మదిగా చీకటిని తొలగిస్తాడు, అలాగే నిరంతర సాధన ద్వారా అజ్ఞానం తొలగిపోతుంది. అజ్ఞానం తొలగినప్పుడు ఆత్మా పరమాత్మ మిలనం స్వాభావికంగా జరుగుతుంది. ఆ మిలనంలో ఎటువంటి విభజన ఉండదు, కేవలం కాంతి మాత్రమే ఉంటుంది అన్నారు. శిష్యుడు లోతుగా ప్రభావితమయ్యాడు. అతని కళ్లలో తడి కనిపించింది. అతను బుద్ధుడి పాదాలకు నమస్కరించి, భగవాన్, ఈరోజు నాకు అర్థమైంది. ఆత్మా పరమాత్మ మిలనం బాహ్య ప్రయాణం కాదు, అంతర ప్రయాణం. ఇక నుండి నేను ఈ సాధననే నా జీవితంగా చేసుకుంటాను అన్నాడు. బుద్ధుడు అతన్ని ఆశీర్వదించి, సాధన ఎన్నటికీ వృధా కాదు. ఒక్కో క్షణం ప్రయత్నం ఆత్మను పరమాత్మ వైపు తీసుకెళ్తుంది. ఓపిక ఉంచు, సత్యంపై నిలబడు, కరుణను ఎన్నటికీ వదిలిపెట్టవద్దు. ఇదే మార్గం, ఇదే మిలనం అన్నారు.
నెమ్మదిగా అమన్ తన జీవితంలో మార్పును గమనించడం ప్రారంభించాడు. గతంలో చిన్న విషయానికి కోపం వచ్చేవాడు. ఇప్పుడు ఆగి ఆలోచిస్తాడు. ఎవరితోనైనా నారాజు అయినప్పుడు వెంటనే తన శ్వాసపై దృష్టి పెడతాడు. కొన్ని నిమిషాల్లో అతని మనస్సు శాంతమవుతుంది. గ్రామంలోని ప్రజలు కూడా అతనిని ఈ మార్పును గమనించడం ప్రారంభించారు. గతంలో అమన్ ఎల్లప్పుడూ ఆందోళనలో, ఒత్తిడిలో కనిపించేవాడు. కాని ఇప్పుడు అతని ముఖంలో శాంతి, ఆత్మవిశ్వాసం ప్రకాశిస్తున్నాయి. ఒకరోజు గ్రామంలోని పెద్దలు అతన్నడిగారు, బాబూ, నీకు ఈ శాంతి ఎక్కడి నుండి లభించింది? నీలో ఈ మార్పు ఎలా వచ్చింది? అమన్ నవ్వుతూ ఇలా అన్నాడు, ఇదంతా ధ్యానం, సరైన శ్వాస సాధన ఫలితం. నేను నా శ్వాసను నియంత్రించడం నేర్చుకున్నప్పుడు నా మనస్సును కూడా నియంత్రించగలిగాను. నెమ్మదిగా అమన్ గ్రామంలోని పిల్లలు, యువతకు ఈ సాధనను బోధించడం ప్రారంభించాడు. అతను అందరికీ ఇలా వివరించేవాడు, మనిషి మనసే అతని అతిపెద్ద శక్తి. మనస్సుపై నియంత్రణ సాధిస్తే ఏ దుఃఖం, చింత, భయం నిన్ను ఓడించలేవు. కొన్ని నెలల్లోనే గ్రామంలో ఆశ్చర్యకరమైన మార్పు కనిపించడం ప్రారంభించింది. గతంలో చిన్న చిన్న విషయాలకి గొడవలు చేసుకునే ప్రజలు ఇప్పుడు ఓపిక, ప్రేమతో జీవించడం ప్రారంభించారు. పిల్లల ఏకాగ్రత పెరిగింది. పెద్దలు మరింత ఆరోగ్యంగా, శాంతంగా ఉండడం ప్రారంభించారు. రాజు ఇప్పుడు పూర్తిగా నిశ్శబ్దంగా ఉన్నాడు. అతని ముఖంలో గాఢమైన గంభీరత కనిపించింది. అతను తన సేవకులకు ఆదేశించాడు, ఇక నుండి ఏ మద్యం రాజమహల్లోకి ప్రవేశించకూడదు. అతను తన రాజ్యంలోని అన్ని నగరాలు, గ్రామాల్లో తిరిగి ప్రజలకు మద్యం యొక్క దుష్ప్రభావాల గురించి వివరించాలని నిశ్చయించుకున్నాడు. నెమ్మదిగా రాజ్యమంతటా ఒక నూతన ఉద్యమం వ్యాపించడం ప్రారంభించింది. ప్రజలు అర్థం చేసుకోవడం ప్రారంభించారు. మద్యం కేవలం ధనాన్ని, ఆరోగ్యాన్నే కాదు, ఇంటి శాంతిని, కుటుంబ సుఖాన్ని, మనిషి ఆత్మను కూడా కాలుస్తుందని. రాజు ఒక సభను ఏర్పాటు చేసి ఇలా అన్నాడు, నిజమైన సుఖం మద్యం సేవించడం వల్ల కాదు, మనస్సుపై విజయం సాధించడం వల్ల లభిస్తుంది. తన కోరికలను నియంత్రించగలిగిన వ్యక్తే నిజమైన విజేత. రాజ్యంపై విజయం సాధించడం సులభం, కానీ చెడు అలవాట్లపై విజయం సాధించడం అత్యంత కష్టమైన పని. దీన్ని సాధించిన వాడే నిజమైన సమ్రాటుగా పిలువబడతాడు. సభలో కూర్చున్న ప్రజలు భావోద్వేగంతో నిండిపోయారు. గతంలో మద్యం సేవించే చాలామంది వ్యక్తులు అక్కడే ప్రతిజ్ఞ చేశారు, ఇక నుండి తాము ఎన్నటికీ మద్యం సేవించమని. కొన్ని సంవత్సరాల్లోనే ఆ రాజ్యం గుర్తింపు పూర్తిగా మారిపోయింది. ప్రజలు మరింత ఆరోగ్యవంతంగా, సంతోషంగా, శాంతంగా జీవించడం ప్రారంభించారు. కుటుంబాల్లో ప్రేమ పెరిగింది. రైతులు కష్టపడి వ్యవసాయం చేయడం ప్రారంభించారు. వ్యాపారులు నీతితో వ్యాపారం మొదలుపెట్టారు. సైనికులు క్రమశిక్షణలో ఉండడం ప్రారంభించారు.
గౌతమ బుద్ధుడు రాజుతో ఇలా అన్నారు: ఓ గ్రప్పరాజా, నీవు ఈరోజు నీ రాజ్యాన్ని మాత్రమే కాదు, నీ రాబోయే తరాలను కూడా వినాశనం నుండి కాపాడావు. నీ ఈ నిర్ణయం ఒక దీపంలాంటిది. అది శతాబ్దాల పాటు మార్గం చూపిస్తుంది. రాజు వినమ్రతతో తలవంచాడు. ఆ రోజు నుండి అతని జీవితం పూర్తిగా మారిపోయింది.